చేసే ప్రతి పనిలోనూ రాజకీయాన్ని చొప్పించడం, పొలిటికల్ లెవరేజ్ తీసుకోవడానికి ట్రై చేయడం చంద్రబాబుకి ముందు నుంచే అలవాటు. ఓపెన్ సీక్రెటే కదా. ఆఖరికి వినాయక చవితి విషయంలో కూడా ఇప్పుడు చంద్రబాబు మాట్లాడిన తీరు చూస్తున్న వాళ్ళని షాక్కి గురిచేసింది.
గణేశుడికి దండం పెడితే పాపాలు మాఫీ కావాలి.
చూశారుగా ఏమన్నారో? అంతేకాదు
వాళ్ళ జీవితాల్లో అడుగడుగునా అడ్డంకులే ఉంటాయి.
అంటూ దేవుడి సాక్షిగా శాపనార్థాలు పెట్టడానికి కూడా ట్రై చేశారు. విషయం ఏంటి అంటే, వినాయక చవితి నాడు జగన్ పూజలు చేశారట. అది చూసి చంద్రబాబు తట్టుకోలేకపోయారు. మామూలుగా మనమే ప్రసాదాలు తీసుకోరు, దండం పెట్టరు దేవుడికి అని ప్రచారం చేస్తాము. అది అబద్ధం అని ఇప్పటికే కొన్ని వందల సార్లు రుజువై ఉంటుంది. ఇప్పుడు జగన్ వినాయకుడి పూజ చేసినా కూడా ఓర్వలేని స్థితిలో మనం ఉన్నాము అని ఈ కామెంట్లు మరోసారి ప్రూవ్ చేశాయి. సార్, మనం ఒక్క లాజికల్ పాయింట్ మిస్ అవుతూ ఉన్నాం. మనం బాగుండాలి, అందరూ బాగుండాలి అంటే దేవుడి దీవెనలు ఉంటాయి. కానీ ఫలానా వాళ్ళు బాగుండకూడదు, నా రాజకీయ ప్రయోజనాలే బాగుండాలి అంటే దేవుడు ఆశీస్సులు.